నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Gampa Nageswararao, leadership coach, psychologist and motivational speaker. కొన్ని వేలాది ట్రైనింగ్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి ఉంటాను, కొన్ని లక్షలాది మందితో మాట్లాడి ఉంటాను. కానీ నేను టోటల్ అవుట్డేట్ అని తెలుసుకున్నాను ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తెలుసుకున్నాను. So I'm learning artificial intelligence. చాలా అద్భుతంగా AI TOOLS ఉన్నాయి, కానీ అవన్నీ ఇంగ్లీష్లో నేర్చుకుంటున్నాను. మరి TELUGUలో చెప్పేవాళ్ళు ఎవరుంటున్నప్పుడు నిఖిల్ గుండా గారు చాలా అద్భుతంగా TELUGUలో చెప్పడం తెలుసుకొని వారి దగ్గర నేను నేర్చుకున్నాను. టోటల్ డిఫరెంట్, నా ట్రైనింగ్ డిఫరెంట్, నా యొక్క సోషల్ మీడియా డిఫరెంట్, నా యొక్క థంబ్నైల్స్ డిఫరెంట్, నా వీడియోలు డిఫరెంట్. నేను బుక్లే రాసేస్తున్నాను AI ద్వారా నేర్చి, ఆర్టికల్స్ రాసేస్తున్నాను, ప్రొఫైల్స్ చాలా చక్కగా చేస్తున్నాను. సో మీరు కూడా మారాలనుకుంటే 50 రోజుల కోర్సు, 50 డేస్ కోర్స్ ఇన్ TELUGUలో మనకు అర్థమయ్యే భాషలో నిఖిల్ గారు నేర్పిస్తారు. ఎవరు కూడా మిస్ కాకుండా తప్పకుండా నేర్చుకోండి. ఎందుకోసమంటే జీవితంలో అవుట్డేట్ కావద్దంటే అప్డేట్ కావాలి, AI ద్వారా అప్డేట్ కావాలి. అటువంటి అప్డేట్ స్కిల్స్ మనకు TELUGUలో వస్తున్నాయి. Don't give up, please take it up. Yours well wisher Gampa Nageswararao. All the best. Join now.